మీ అందరికీ బ్రెయిలీ లిపి గురించి తెలుసు కదా. బ్రెయిలీ, లూయిస్ బ్రెయిలీ ఒక అబ్బాయి పేరు. ఆ లూయిస్ అనే అబ్బాయి చిన్నతనంలో వాళ్ళ నాన్నతో పాటు ఆ గుర్రాలకు వాళ్ళ నాన్న ఆ ఇనప సామాగ్రి తయారు చేసేవాడట. అది చిన్నపాటి ఉద్యోగం వాళ్ళ నాన్న. ఆ పని చేస్తున్నప్పుడు ఈ పిల్లగాడు ఆడుకుంటూ ఆడుకుంటూ వెళ్ళి ఆ ఊసలతో ఆడుతూ ఉండంగా, చిన్నపిల్లలు అంతే కదా, ఆ తీసి కళ్ళలో పొడుచుకున్నాడు. ఎప్పుడైతే పొడుచుకున్నాడో పాపం కన్ను డ్యామేజ్ అయింది. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు, హాస్పిటల్కి తీసుకెళ్లారు. మరి డాక్టర్ ఏదేదో మెడిసిన్ మెడికేషన్ ఇచ్చాడు, కానీ సెట్ కాలేదు. ఆ కన్ను పోయింది. కన్ను పోవడమే కాకుండా ఈ కంటిలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ మళ్ళీ ఈ కంటిలో పాస్ ఆన్ అయిపోయి ఈ రెండో కన్ను కూడా పోయింది. రెండు కళ్ళు పోయి అంధుడైపోయాడు. రెండు కళ్ళు ఉన్న మనమే ఎన్నో విషయాల నిస్సహాయం అయిపోతా ఉంటామే. మరి కళ్ళు లేని జీవితం ఎంత భయంకరం. ఇంకా అందరూ స్టేట్మెంట్ ఇచ్చారు ఏమనంటే, నీ బిడ్డ బతకడం వేస్ట్, వీడికి ఇంకా మీరే అన్నీ చేయాలా, ఎందుకు ఈ బతుకు అని పక్కన పడేయండి, ఆ మూల పడేయండి, బతికినంతకాలం బతుకుతాడు, తల తరచా చూరుకుంటాడని చాలా మంది ఆ పిల్లోడు గురించి స్టేట్మెంట్ ఇచ్చారు. నిరాశ, నిస్పృహలు, చీకటి, అనుకోకుండా జరిగిన ఈ జీవితము, ఈ యొక్క సమస్య, ఈ శోధన ఆ బిడ్డను ఎంతో కృంగదీసింది, తల్లిదండ్రులు ఎంతో కృంగదీసింది. ఒకవేళ లూయిస్ బ్రెయిలీ ఆ ఆ విధంగానే మిగిలిపోయి ఉంటే ఈరోజు నేను మీతో చెప్పాల్సిన అవసరం లేదు ఆ అబ్బాయి గురించి. కానీ శ్రమను ఏ మాత్రం కూడా తనను తనను బాధ పెట్టలేదు సరికదా, ఆ శ్రమలో చెప్పండి దేవుని మీద ఆధారపడ్డాడు. ఆ తల్లిదండ్రుల్ని కోరాడు, నాన్న మమ్మీ నన్ను ఒక అందుల పాఠశాలలో జాయిన్ చేయండి అని కోరినప్పుడు అక్కడే ఉన్న ఒక అందుల పాఠశాలలో ఆ బిడ్డను జాయిన్ చేస్తే వాళ్ళు ఏదో చదువులేయో నేర్పించారు. కానీ ఆ పిల్లగాడు దేవుని మీద ఆధారపడి తనే స్వంతగా అందులకి అందుబాటులోనికి ఒక లిపిని తీసుకొచ్చాడండి. ఆరు చుక్కలతో కూడినటువంటి అక్షరాలని ఆయన సిద్ధపరిచాడు. అదే బ్రెయిలీ లిపి. అది ఎంతో మంది మరి అందులకు ఎంత ఉపయోగపడింది తెలుసా? ఈరోజు ఏ అంధుడైనా ఒక డాక్టర్ అవుతున్నాడంటే, ఒక ఇంజనీర్ అవుతున్నాడంటే, ఒక కలెక్టర్ అవుతున్నాడంటే, ఒక గొప్పవాడు అవుతున్నాడంటే, విద్యావంతుడు అవుతున్నాడంటే లూయిస్ బ్రెయిలీ చేసినటువంటి ఆ పరిశోధనే. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహింపరచండి. ఒక గ్రుడ్డివాడు నిరాశ పడిపోయి పక్కకెళ్ళిపోయి ఉంటే ఈరోజు ప్రపంచం ఇన్ని కోట్ల మందిని అభ్యున్నతలోకి తీసుకొచ్చేవాడా? నిరాశలోనే దేవుని వైపు చూశాడు, విజయాన్ని పొందాడు, అనేకులకు ఆశీర్వాదకరంగా మారాడు. శ్రమ కలిగినప్పుడు కృంగిపోవద్దు, దేవుడు నీతో ఉంటాడు. దావీదు జీవితంలో కూడా శ్రమలు కలిగినాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో వేల శ్రమలు ఆయన జీవితంలో వచ్చాయి. ఒకటి తన పొరపాట్ల వల్ల కొన్ని వచ్చాయి. కొన్నిసార్లు దేవుడు కూడా తనను ఆ తన కట్టడులు నేర్పించటానికి, తనకి మరింత మేలు చేయటానికి ఆ శ్రమలను అనుమతించాడు. నీ జీవితంలో శ్రమ నీ మేలుకే, బాధపడద్దు.
నీ జీవితంలో ఈ శ్రమలు నీకెంతో మేలును చేకూర్చబోతున్నాయి చెల్లమ్మ, నమ్ము, ఏం కృంగిపోవద్దు. శ్రమలో నువ్వు ఓదార్పు పొందడానికి దేవుడు తన పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఇచ్చాడు. శ్రమ నీకెంతో మేలు. దేవుణ్ణి ప్రేమించు వారికి, ఆయన సంకల్పము చొప్పున మే పిలువబడిన వారికి మేలే అనుంది వాక్యంలో. మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతాయి. నీకేం కీడు కాదు, నీకేం కీడు కాదు, గుర్తుపెట్టుకో.